ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాండి. ఇక ఈరోజు బాబాగారైతే సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ సమయం లేదు తల్లి, ఇక్కడ ఉన్న ఈ విభూతిని తాకి నీ అదృష్టమేంటో, నీ తలరాతలో ఏముందో వెంటనే తెలుసుకో. నీ అదృష్టాన్ని నువ్వు పరీక్షించుకో. అంతేకాదు బిడ్డ, నీ అదృష్టానికి నీ తలరాతకు సంబంధించిన ఒక రహస్యాన్ని కూడా ఈరోజు నీకు నేను చెప్పబోతున్నాను. అలాగే నీ మనసులో ఉన్న అతి పెద్ద ప్రశ్నకి సమాధానం కూడా ఈరోజు నీకు చెప్పబోతున్నాను. బిడ్డ జాగ్రత్తగా విను, ఎవ్వరూ లేని సమయం చూసి ఒంటరిగా విను, ఇది నీకోసం మాత్రమే అంటూ బాబాగారైతే ఒక రహస్యమైన సందేశాన్ని తీసుకుని వచ్చారండి. మరి బాబాగారి మాటల వెనుకున్న అర్థమేంటో, పరమార్థమేంటో, ఆ రహస్యమైన సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే తెలుసుకునే ముందు మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారండి, సరైనటువంటి రిజల్ట్ లేకుండా. ఒక్కసారి ఇక్కడ ట్రై చేసి చూడండి, 100కి 1000% రిజల్ట్ అయితే ఉంటుంది. అది కూడా టెంపరరీ సొల్యూషన్ కాదు, పర్మనెంట్ సొల్యూషన్ అన్నది, పర్మనెంట్ పరిష్కారం అన్నది ఇక్కడ మీకు తప్పకుండా చూపిస్తారు. మీకు ఎలాంటి సమస్య అయినా అవనివ్వండి, కాదు లేదు జరగదు అన్న మాటే ఉండదు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ఒక్కసారి నమ్మకంతో కన్సల్ట్ అయ్యి చూడండి. ఇక బాబాగారైతే ఈరోజు ఎలా అంటున్నారండి, బిడ్డ జాగ్రత్త, నేను చెప్పే ప్రతి మాట జాగ్రత్తగా విను తల్లి. ఎందుకంటే ఈరోజు నీ అదృష్టాన్ని గురించి, నీ తలరాతను గురించి, నీ అదృష్టంలో తలరాతలో ఏమి ఉన్నాయో, ఏమి దాగున్నాయో, ఏమి రాయబడి ఉంది, ఇక మీదట నీ జీవితం ఎలా ఉండబోతోంది, ఇంతకు ముందు ఎలా ఉంది అన్నది నీ మనసులో ఒక పెద్ద సమస్య అన్నది కూడా, ఒక ప్రశ్న అన్నది కూడా తలెత్తింది కదా బిడ్డ. ఆ ప్రశ్నకి ఈరోజు నేను సమాధానం చెప్పబోతున్నాను. బిడ్డ, ఇన్నాళ్ళు నీకు చాలా కష్టకాలం గడిచింది తల్లి. చాలా చెడ్డ రోజుల్లో బ్రతికి వచ్చావు నువ్వు ఇన్ని రోజులు కూడా. ఎప్పుడూ అడిగేదానివిగా, బాబా ఇంకా ఎప్పుడు నాకు ఈ కష్టకాలం నుంచి విముక్తి, ఈ కష్టాల నుంచి విముక్తి, నా జీవితంలో సంతోషాలనేవే లేవా అంటూ ఎప్పుడూ బాధపడి అడుగుతూ ఉండేదానివి కదా బిడ్డ.
నీ బాధలకు అన్నింటికీ కూడా ఒక కారణం ఉంది తల్లి. కారణం లేకుండా ఏ పని చెయ్యదుగా, ఏ పని జరగదుగా. కాలమన్నది ఏ కారణం లేకుండా పరీక్షలైతే పెట్టదుగా. కారణం ఉంటేనే కాలమన్నది పరీక్షలు పెడుతుంది మనిషికి. ఇంకా ఒక పెద్ద ప్రశ్న అయితే నీ మనసులో తలెత్తింది కదా బిడ్డ. బాబా, ఇలా ఎందుకు జరిగింది తండ్రి? నాకే ఎందుకు ఇలా అవ్వాలి? నాకు చాలా భయం వేస్తుంది. ఏదేదో జరుగుతోంది, ఏవేవో కలలు వస్తున్నాయి, వాటి వల్ల చాలా వణికిపోతున్నాను, భయపడుతున్నాను, అర్థం కావటం లేదు ఏం జరుగుతుందో అంటూ బాధపడుతున్నావుగా బిడ్డ. ఒక్కొక్కసారి నిద్దట్లో కూడా ఉలిక్కిపడి లేచి కూర్చునేదానివిగా. ఒక్కొక్కసారి బాబా ఈ పరిస్థితులేంటి, నాకు దిక్కు తోచటం లేదు తండ్రి, చాలా భయంగా కంగారుగా ఉంది, నువ్వైనా నాకు సమాధానం చెప్పు. నీ సమాధానం వస్తే నేను కొంచెం మనసు కుదుట పరుచుకొని కుదురుగా ఉండటానికి ప్రయత్నిస్తాను అంటూ నన్ను అడిగావు కదా తల్లి. బాబా, ఈ మధ్య ఎక్కువగా కల్లోకి వస్తున్నావు తండ్రి, కానీ నువ్వు కలలోకి రావటం నాకు ఆనందాన్ని కలిగిస్తుంది. కానీ చాలా సంతోషపడ్డా, నువ్వు నా కలలోకి వచ్చావు, నా బాబా నా కలలో దర్శనమిచ్చాడు, స్వప్న సాక్షాత్కారం ఇచ్చాడు అంటూ చాలా ఆనందపడ్డా, సంతోషపడ్డా. కానీ నువ్వు కనపడటంతో పాటు కేకలేస్తున్నావు, అరుస్తున్నావు, భయపెడుతున్నావు, బెదిరిస్తున్నావు తండ్రి. అది చూస్తే నాకు చాలా భయంగానూ, గుండెల్లో దడగాను, ఆందోళనగానూ ఉంది. బాబా అంటేనే భయం పుడుతోంది. ఎందుకు తండ్రి అలా బెదిరిస్తున్నావు? ఎందుకు అలా కేకలేస్తున్నావు? ఎవరిని అలా తరిమి కొడుతున్నావు? దానితో పాటు కలలో కుంకుమ కూడా కనపడింది తండ్రి. కుంకుమ అంటే ఎరుపుకి చిహ్నం కదా, ఎరుపు అంటే రక్తమా? రక్తానికి చిహ్నం కదా. మరి నా జీవితంలో ఏదైనా చెడు సంఘటనలు జరిగిపోతున్నాయా? ఏవైనా అనర్థాలు జరగబోతున్నాయా? తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది బాబా. నాకు ఎక్కడా సమాధానం దొరకట్లేదు ఈ ప్రశ్నలకి. అందుకే నిన్ను అడుగుతున్నా. నాకు కలలో కనిపిస్తున్న నీ చర్యలకు అర్థమేంటి తండ్రి? నేనైతే వణికిపోతున్నా. నాకేదో చెడు సమయం ప్రారంభమయ్యింది, చెడు గడియలు నన్ను తరుముకొస్తున్నాయి అని భయంగా ఉంది. నువ్వే నన్ను రక్షించు బాబా. అసలు నీ చర్యలకు అర్థమేంటో తెలియటం లేదు తండ్రి. పడుకోవాలి, నిద్రపోవాలంటే కూడా భయం వేస్తుంది. నా బాబా ఎప్పుడూ కూడా చిరునవ్వుతో ప్రేమగా ప్రశాంతంగా పలకరించే నా బాబా ఉన్నట్టు ఉండిగా ఒక్కసారిగా కేకలు అరుపులే వేస్తున్నారు కలలో. ఎవరినో తరిమి కొడుతున్నారు.
అది నాకు చూస్తే చాలా భయంగా ఉంది. ఎందుకు నా బాబా ఇలా మారిపోయారు? నేను తెలియక ఏదైనా తప్పు చేశానా? నా మీద కోపంతో అలా కేకలేస్తున్నారా అంటూ చాలా భయం వేస్తోంది తండ్రి. అందుకే నీ ముందు చీటీలు కూడా వేశాను. బాబా ఇది ఏంటి, మంచి కోసమా చెడు కోసమా అంటూ చీటీలు కూడా వేసి చూశాను తండ్రి. నువ్వు ఏదో ఒక రూపంలో వచ్చి నా ప్రశ్నకు సమాధానం చెప్పు, లేకపోతే నాకు నెమ్మది లేదు, ప్రశాంతత లేదు. నీ అరుపులు కేకలు వింటే తలుచుకుంటే గుండెల్లో చాలా గుబులుగా ఉంది, భయంగా ఉంది తండ్రి అంటూ అడిగావుగా బిడ్డ. దాని అర్థం ఏంటో తెలుసా అమ్మా? దాని అర్థం చాలా లోతుగా ఉంది తల్లి. అందుకే నా బిడ్డకి నేను నా చర్య ద్వారా సూచిస్తే కూడా అర్థం చేసుకోలేకపోతుందని నేనే చెప్పాలనే వచ్చాను. నా విభూతిని తాకావుగా, నీ అదృష్టం గురించి, నీ తలరాతలో ఏముంది, ఇక ముందు ముందు రోజులు నీకు ఎలా ఉంటాయి, నీ మనసులో సందేహాలన్నింటికీ కూడా ఈరోజు సమాధానం ఇవ్వబోతున్నా తల్లి. కాస్త ఓపిక పట్టు. ఇన్ని రోజులు నువ్వు చాలా బాధల్లోనూ కష్టాల్లోనూ బతుకుతూ వచ్చావుగా, కష్టాలలో కన్నీళ్లతో కాలం గడిపేస్తూ వచ్చేసావుగా. వాటన్నింటికీ దూరమయ్యే రోజు వచ్చింది తల్లి. అందుకే నా ఈ కేకలు అరుపులు. అదేంటి బాబా, నాకు మంచి రోజులు వస్తే కేకలు అరుపులు ఎందుకు అన్న అనుమానం మొదలయ్యిందా? కారణం ఉంది తల్లి. కారణం లేకుండా నీ బాబా ఏదైనా చెప్తాడా? ఏదైనా చేస్తాడా? నీ తండ్రి మీద నమ్మకం ఉందిగా, కాస్త ఓపిక పట్టు. ఇన్ని రోజులు నువ్వు ఏదైతే పడ్డావో బాధలు కానీ, కష్టాలు కానీ, కన్నీళ్లు కానీ, అందరి దగ్గర మాటలు పడ్డావు, అవమానాలు ఎదుర్కొన్నావు. ఈ జీవితమే ఏంటో బాబా వద్దు, విరక్తి కలిగేస్తోంది, జీవితం అంటే ఇంతేనా అని కూడా నన్ను ప్రశ్నించావు కదా. దానంతటికీ కారణం ఏంటో తెలుసా తల్లి? నీ కర్మఫలం, నిన్ను పట్టి పీడిస్తున్న కొన్ని దుష్టశక్తులు, దుష్టగ్రహాలు, కొన్ని చెడు శక్తులు ప్రభావం, నువ్వు ముందు ఎప్పుడో చేసిన కర్మఫలాలు అన్నీ కూడా చుట్టుముట్టి నిన్ను ఈరోజు ఇలా ఇబ్బంది పెట్టాయి, ఇంతవరకు ఇబ్బంది పెట్టాయి. వాటన్నింటినీ దూరం చెయ్యాలని, నీ జీవితంలోకి మంచి రోజులు తీసుకురావాలని, నీ జీవితంలో అదృష్టపు రాత అన్నది రాశాను తల్లి. అందుకే అరుపులు కేకలు. ఎవరికైతే ఇలా కర్మఫలం వెంటాడుతూ ఉంటుందో, దుష్టశక్తులు చెడు శక్తులు పట్టి పీడిస్తూ ఉంటాయో, వాళ్ళ మనసు మీద జీవితం మీద చాలా దెబ్బ కొడుతూ ఉంటాయో, వాటి మీద ప్రభావితం చేస్తూ ఉంటాయో, ప్రభావం చూపిస్తూ ఉంటాయో అలాంటి వాటన్నింటినీ తరిమి కొట్టటానికే, నీ జీవితంలో మంచి రోజులను తీసుకురావటానికే నీ కలలో నేను కనిపించి అరుపులు కేకలు పెడుతున్నాను. దాని అర్థం ఏంటో తెలుసా తల్లి? నీ జీవితంలో నీకు పట్టిన దుష్టశక్తుల్ని, చెడు గ్రహాలని, చెడు శక్తుల్ని అన్నింటినీ తరిమి కొడుతున్నా, నీ దూరం నుంచి తరిమి కొడుతున్నా. అందుకే అరుపులు కేకలు వేస్తున్నా నీ కలలో వచ్చి అది చూసి నువ్వు భయపడుతున్నావు. కానీ నిన్ను భయపెట్టాలని చెయ్యట్లే తల్లి. అలా నీకు మంచి రోజులు తీసుకురావాలి. నీ జీవితాన్ని పట్టి పీడిస్తున్న చెడు శక్తులనన్నింటినీ తరిమేయాలి. నీ జీవితంలో ఉన్న చెడు శక్తుల్ని, దౌర్భాగ్యాన్ని, పీడని, పిశాచాల్ని ప్రతి ఒక్కటిని తరిమేసి నీ జీవితం ప్రశాంతంగా నువ్వు కోరుకున్న జీవితం నీకు ఇవ్వాలనే ఇలా చేశా. మరి కుంకుమ కనపడింది, అది రక్తానికి చిహ్నం కదా అని అడిగావుగా. కుంకుమ అంటే శుభసూచకం తల్లి. నేను ఎవరికైతే కలలో కనపడి ఇట్లా కేకలు అరుపులు పెట్టి ఎవరినో తరుముతున్నట్టు కల వచ్చినా, కుంకుమ కనపడ్డా కూడా మీకు ముందు ముందు రోజుల్లో అదృష్టం పట్టబోతోంది అని అర్థం. అదృష్టపు గడియలు మిమ్మల్ని తాకుతున్నాయి అని అర్థం. అదృష్టపు గడియలు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీ జీవితంలో ప్రవేశిస్తున్నాయి అని అర్థం. నేను అలా ఎప్పుడైతే కలలో కనపడతానో, అరుపులు కేకలు పెడతానో ఆ క్షణంలో మీకు పట్టిన దుష్టశక్తులు, చెడు శక్తులు అన్నీ దూరం అయిపోతాయి అని అర్థం. మీ జీవితంలో ఉన్న కర్మఫలాలు మొత్తం ఆ రోజుటితో తెగిపోయాయి, ఇక మంచి రోజులే రాబోతున్నాయి అని అర్థం బిడ్డ. అందుకే కలలో కనపడి అలా అరుపులు కేకలు పెడుతూ ఉంటా. నా బిడ్డలు ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో, చెడు శక్తుల వలన అవి పట్టి పీడిస్తుంటే ఎవరైతే నా బిడ్డలు బాధపడి ఇబ్బంది పడుతూ ఉంటారో, నన్ను ఎవరైతే నమ్మకంగా నమ్మి ఉంటారో, శ్రద్ధ సబూరితో ఎవరైతే నాతో ఉంటారో అలాంటి బిడ్డలు కష్టంలో ఉన్నప్పుడు తప్పకుండా వాళ్లను నేను కాపాడుతాను బిడ్డ, రక్షిస్తాను. అర్థమైందా? నీ అదృష్టంలో ఏముందో చెప్పానుగా. నీ అదృష్టంలో చాలా మంచి రాత రాసా తల్లి. ఇక మీదట అన్నీ సంతోషాలే. అదృష్టపు గడియలు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నాయి. అలాగే నీ మనసులో ఉన్న సందేహానికి కూడా సమాధానం దొరికిందా? మనసు కుదుట పడిందా? నీ బాబా అలా ఎందుకు చేశాడో అర్థమయ్యిందా? అర్థమైతే చాలా సంతోషం తల్లి. ఇక మీదట నువ్వు ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉంటావు. ఎవరు ఊహించని ఎత్తుకి నువ్వు ఎదుగుతావు.
ఇంకా ప్రతి క్షణం నీ బాబా నీ వెంటనే ఉన్నాడు. దేనికి భయపడుకు తల్లి. నీ భారం నా మీద వెయ్యి, నేను మోస్తాను అంటూ ఈరోజు బాబాగారైతే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. ఎవరికైనా కూడా బాబాగారు ఇలా కలలో కనపడుతూ అరుపులు కేకలు పెడుతూ ఉన్నట్టు కనిపిస్తే, కుంకుమ కనపడితే అస్సలు భయపడకండి. బాబాగారు మీ జీవితాల్లో ఉన్న చెడు శక్తులనన్నింటినీ, చెడు సమయాన్ని, పీడ పిశాచాల్ని ప్రతి ఒక్కదాన్ని తరిమి కొడుతున్నారని, మీ జీవితంలోకి మంచి రోజులు వస్తున్నాయని అర్థం. మీకు ఎవరికైనా ఇలా జరిగిందేమో ఒకసారి గుర్తు చేసుకోండి. మీకు ఎవరికైనా ఇలా అనిపించి ఉంటే నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.